శ్రీకృష్ణ పరబ్రహ్మ. ఒక్క తల్లి కడుపులో మనము ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ జన్మించాము. మరి చిన్న పిల్లప్పుడు మా అన్నయ్య భోంచేసిని ఆ కంచములో నేను భోంచేస్తాను, మా తమ్ముడు భోజనం చేసిన కంచంలో నేను భోంచేస్తానని, మా తమ్ముడు వేసుకున్న షర్టు నేను వేసుకుంటాను, మా తమ్ముడు వేసుకున్న షర్టు నేను వేసుకుంటాను, మా తమ్ముడు వేసుకున్న ప్యాంటు నేను వేసుకుంటాను అని ఎంత ఆరాటపడి ఎంత ప్రేమతో మనము ఉన్న ఈ మనుషులము, మనము పెద్దయి వెదిగి మన భార్యలు రాగాన అక్కడ నాది ఇది నీదని స్వార్థం వస్తుంది. ఎందుకు? ఒక తల్లిదండ్రులున్న పెంపకము తేడా వల్ల ఇలాంటి మిస్టేకులు జరుగుతున్నాయి. ఈ ప్రపంచంలో అనేక రకము వస్తువుల వల్ల, ఆహారం తీసుకోవడం వల్ల, ఈ ప్రపంచం నేచరి చూసినందువలన మనకి ఆలోచన, మైండు ఒక డిఫరెన్స్ వచ్చేస్తుంది. అటువంటి స్వార్థాలు మనము వెళ్ళవేళ ఉంటే అవతల వాళ్ళకి కూడా బాగుపడడానికి మనము దృష్టి పెట్టము, మనము బాగుండాలని అవతల వాడు కూడా దృష్టి పెట్టడు. ఒక అన్నదమ్ముళ్ళు అంత స్వార్థం ఉన్నప్పుడు ఒక బయటి వ్యక్తి ఒక పది పైసలంత నష్టం చేస్తే ఎంత ఘోరమైన గొడవలు, అహంకారము, కేసులు, తగువు, ధర్మము, పెద్ద చిన్న హంగామా చేసి ఎంత ఘోరమైన పనులు చేస్తున్నాము. రేపు మనందరము పోతాము. మనందరము కూడా మన శరీరంలో ప్రాణం విడిచిపోతుంది. ఒకరి ముందు ఒకరి వెనక అందరము చనిపోయిన మనుషులమే. జీవితంలో ఉన్నప్పుడు పది మందితో మనం కలిసి ఉంటే ఆ పరమాత్ముడు ఆనందించి కావలసిన ప్రతి ఫలము మనకిస్తున్నాడు. ప్రతి ఒక్క ఫలము నీకు దొరుకుతుంది. స్వార్థం అనేది ఎక్కువైపోవడం, ప్రపంచం పాపం ఎక్కువ జరిగిపోతుంది. ఇది నాది, నా అహంకారం, ఇది నాది, నా స్వార్థము అని మనిషి అనుకోవడం వల్ల మనిషి క్షీణించిపోయి శరీరంకి లేనిపోని రోగాలు మనము తెప్పించుకుంటున్నాము. ఆ శరీరంకి డాక్టర్లు కూడా కనిపెట్టలేకపోయిన రోగాలు మన ఆలోచన విధానం బాగోలేకపోవడం, మన బుద్ధి విధానం బాగోలేకపోవడం, మన చూపు విధానం బాగోలేకపోవడం, ఇదంతా మనలో ఉత్పత్తి అవుతుంది. దాన్ని మనమే సమర్థించాలి. అది మనమే తప్పు చేస్తున్నాము. మీ Paramananda Vishnumurthy Swami. God bless you.